హన్మకొండ జిల్లా Parkal బస్టాండ్ కూడలిలో వందే మాతరం గీతం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా చైతన్య స్కూల్, విద్యాలయ స్కూల్, భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో వందే మాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా BJP Parakala constituency MLA doctor Kaliprasad మరియు రాష్ట్ర నాయకులు డాక్టర్ సంతోష్ మాట్లాడుతూ 2025 నవంబర్ 7న వందే మాతర గీతానికి 150 సంవత్సరాలు పూర్తయ్యాయని, భారత స్వాతంత్రోద్యమంలో కోట్లాది మంది భారతీయులకు స్ఫూర్తినిచ్చిన ఈ గీతాన్ని ప్రముఖ బెంగాలీ కవి బంకిం చంద్ర చటర్జీ 1875లో రచించారని తెలిపారు. ఈ గీతం స్వాతంత్ర సమరయోధులకు శక్తివంతమైన నినాదంగా, పోరాట స్ఫూర్తిగా నిలిచిందని, 1950 జనవరి 24న భారత రాజ్యాంగ సభ దీనిని జాతీయ గీతంగా ఆమోదించిందని ఆయన పేర్కొన్నారు.
మన జాతీయ గీతం వందే మాతరం రచించి ఈ సంవత్సరం అంటే నవంబర్ 7కు 150 సంవత్సరాలు అయింది. దాన్ని రచించిన మహానుభావుడు బంకిం చంద్ర చటర్జీ అని మీ అందరికీ తెలుసు. 1875 నవంబర్ 7 రోజున బంకిం చంద్ర చటర్జీ గారు రాశారు. దానికన్నా ముందు క్లుప్తంగా చెప్తాను. బంకిం చంద్ర చటర్జీ గారు ఒక డిప్యూటీ మేజిస్ట్రేట్ గారు. వారు ఒకరోజు ఇక్కడ పల్లెకిలు మోసేవారు కదా, పల్లెకిలో వెళ్తున్నప్పుడు బోయిలు మోసినప్పుడు అంగ్రేజీ వాళ్ళు వచ్చి నల్ల వాళ్ళకు కూడా బోయిలు అవసరమా అని తన్ని ఆయన కింద కూర్చొని పెట్టారు. వారికి లోపల ఉన్నది బంకిం చంద్ర చటర్జీ గారు డిప్యూటీ మేజిస్ట్రేట్ తెలియదు. పక్కన సార్జెంట్ వచ్చి సార్ ఆయన మేజిస్ట్రేట్ అంటే వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు ఆయన అనిపించింది, ఆ నల్లవారంటే ఇంత చులకన అని వెంటనే ఆయన కోర్టులో కేసు ఫైల్ చేశారు. కానీ మేజిస్ట్రేట్ కూడా తెల్లవారే కాబట్టి బంకిం చంద్ర చటర్జీ గారిని రిక్వెస్ట్ చేసి, అయ్యా ఇది నా గవర్నమెంట్ పరువు అని అంటే ఆయన అసలుకే వినలేదు. ఆయన బహిరంగ క్షమాపణలు చెప్పేదాకా వినలేదు. సో అలాంటి
మన వందే మాతర గీతమైన గీతాన్ని రాసి ఆలపించి 150 సంవత్సరాలైంది. అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి, మన భారతదేశాని కోసము ఆయన ఎంతో పోరాటం చేసిండో, ఆయన మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతే నైజాం సర్కార్ని ఇక్కడ నుంచి పారదోలేందుకోసము సైన్యంతో సహా వచ్చేసి యుద్ధం చేసి ఆయన నైజాం ప్రభుత్వాన్ని ఇక్కడ నుంచి పారదోలి హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసేందుకు వారు చేసిన కృషి అజరామరమైంది. అలాగే ఈరోజు ఈ వందే మాతర గీతాన్ని ముక్కలు చెక్కలుగా చేసి సగం గీతాన్ని పాడిస్తున్నారు పాఠశాల లోపల. ఈ పూర్తి గీతాన్ని ఆలోచించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాలు, తర్వాత కేంద్ర ప్రభుత్వాలు కూడా చర్య తీసుకొని చెప్పి దీనికి ఒక నియమాన్ని, నిబద్ధతను కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దేశ ప్రజలందరికీ మేము కోరుకునేది ఒకటే, దేశవాసులందరినీ కోరుకునేది ఒకటే. మేధావులు, విద్యార్థులు, చదువుకునే వాళ్ళు, రైతులు, రైతాంగము, ప్రజలు అందరూ కూడా అన్నింటితో పాటు ఒక కుటుంబం లోపల ఒక కుటుంబానికి అయితే ఒక ఔన్నత్యాన్ని సంపాదించేందుకోసం ఒక కుటుంబాన్ని ఎలాగైతే